హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేపిద్దామని చెప్పేసి ఒకటే రోజు వర్క్ అంతా కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. ఫస్ట్ ప్రిన్సిపల్ మేడంని కలిసి ఏమేం బుక్స్ కావాలో రాపించుకొని షాపింగ్ స్టార్ట్ చేశాము. చూడండి, షాపింగ్ అనగానే మా పాప ఎంత సంబరపడిపోతుందో. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళు బ్యాగులు సెలెక్ట్ చేసుకుంటున్నారు. ఇంకా బ్యాగులతో పాటు బుక్కులు, బట్టలు, shoes, stationery, what not everything, ప్రతి ఒక్క ఐటము తీసేసుకోవాలని చెప్పేసి షాపింగ్ స్టార్ట్ చేశామన్నమాట. సాధారణంగా పిల్లలకి కార్టూన్ క్యారెక్టర్స్ అంటే చాలా ఇష్టం కదా, మా పిల్లలకు కూడా కార్టూన్ క్యారెక్టర్స్ అంటే చాలా ఇష్టం అన్నమాట. సో వాళ్ళకు నచ్చిన కార్టూన్ క్యారెక్టర్ వచ్చే వరకు ఎన్ని బ్యాగులు తీపిచ్చారంటే అన్ని బ్యాగులు తీపిచ్చారు. ఫైనల్గా అయితే రెండు బ్యాగులు సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా నయం, నన్ను నాలుగైదు షాపులు తిప్పలేదు. ఇంకా దాని తర్వాత స్టేషనరీ సెక్షన్కి వెళ్ళి స్టేషనరీ ఐటమ్స్ తీసుకుంటున్నారనమాట. అంటే కంబాక్స్, పెన్సిల్స్ అవన్నీ తీసుకుంటున్నారు. వాళ్ళు తీసుకున్న ప్రతి ఒక్క ఐటెంలో కార్టూన్ క్యారెక్టర్ ఉండేటట్టు చాలా సెలెక్టివ్గా తీసుకున్నారనమాట. నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. నేను సాధారణంగా స్టేషనరీ ఐటమ్స్ ఎక్కువగా తీసుకుంటానన్నమాట. అంటే మధ్య మధ్యలో కొన్ని అయిపోతుంటాయి కదా, పెన్సిల్స్ అని, రబ్బర్స్ అని, పెన్స్ పెన్నులని. మళ్ళా వాళ్ళు ఇబ్బంది పడకుండా అక్కడ ఇక్కడ పోయి కొనకుండా ఇంట్లోనే స్పేర్గా ఉంటే ఇబ్బంది పడకుండా ఉంటారు కదా అని చెప్పేసి నేను ఎప్పుడు స్టేషనరీ ఐటమ్స్ బల్క్గా తీసుకొని ఇంట్లో పెట్టేస్తానన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా వాళ్ళు ఏంటో ఎరేజర్స్ అవి సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారనమాట. తర్వాత వచ్చేసి ఇంకా నోట్బుక్స్ సెక్షన్కి వెళ్ళాము. మొత్తము పిల్లలకు, పెద్ద పాపకు చిన్న పాపకు కలిసి అరవై బుక్కులు తీసుకున్నాను. అసలుకి ఎందుకు బాబో ఇన్ని బుక్కులు అనిపించింది. ఉన్న ఆరు సబ్జెక్టులు ఏంటి, వాళ్ళు తీసుకునే బుక్కులు ఏంటి అనుకున్నా నేనైతే. ఇది కాకుండా మళ్ళీ మెటీరియల్స్, తర్వాత టెక్స్ట్ బుక్లు ఉంటాయి కదా, బ్యాగులు మోసేసరికి ఉంటాయి. ఇంకా పిల్లల్ని తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేసానమాట. వాళ్ళు ఎంత ఆయాసపడుతున్నారో చూడండి, బ్యాగులు మొయ్యలేక, పాపం అనిపించింది నాకైతే. ఇంకా మా పాప ఇంకా బుక్కులు చూపిస్తుంది అనమాట. ఇంకా ఇవి ఇవి ఉన్నాయి మొత్తము అని చూపిస్తుంది అనమాట. అంటే మొత్తం బ్యాగులు సర్దుకోవాలి కదా, నీట్గా సర్దుకొని పెట్టుకోవాలి కదా అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. అన్నీ కొత్తవి ఉన్నాయి మమ్మీ అని నాకు చెప్తూ ఉందన్నమాట. అన్నీ కొత్తవి ఉన్నాయని సంబరపడ్డం కాదు, చాలా బాగా చదువుకోవాలి, మంచి మార్కులు రావాలని నేను చెప్తూ ఉన్నాను అనమాట సరదాగా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా రాత్రి అయిపోయింది. మేము అంత వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి. ఇంకా రాత్రైనా నన్ను ఖాళీగా వదులుతారా? వదలరు. ఇంకా బుక్స్ కట్ట అట్టలు వేయాలి కదా, చిన్నపిల్లలకి కదా, వాళ్ళు రా రాదనమాట. ఇంకా నేనే వేస్తున్నాను అట్టలు. రాత్రి పదకొండు వరకు అట్టలు వేసేసి ఫైనల్గా బుక్స్ మొత్తం నీట్గా వేసేసి సర్దిచ్చి బ్యాగును నీట్గా పెట్టి మరుసటి రోజు స్కూల్కి రెడీ చేసి పెట్టాను అనమాట. సో నా వీడియో అయితే ఇది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.